అదే రంగం చెప్తున్నా ఈ నియోజకవర్గంలో దాదాపు తొంభై ఒకటి తొంభై రెండు నుంచి సిఎండ్ ఐజీ మిషన్కి సంబంధించి చర్చాస్తులకు సంబంధించి కుంభకోణానికి మూల కేంద్రము కదిరిగానే ఉంది దీని మీద మొన్నటి కలెక్టర్ గారి మీటింగ్లో నేనే ఒక ఎంక్వైరీ అడిగినాను దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయమని చెప్పేసి అడిగినాను సిఎండ్ చర్చికి సంబంధించినటువంటి ఆస్తుల క్రయ విక్రయాల మీద కూడా నిలుపుదల ఉత్తర్వులు జారీ చేయమని చెప్పేసి కూడా అడిగిన దానికి ఆయన స్పందిస్తూ వెంటనే చేస్తాము మీరు రిప్రజెంటేషన్ ఒక లెటర్ పెట్టమన్నారు నేను లెటర్ కూడా పెడతానను వచ్చే రోజుల్లో ప్రజలకు చెప్తాను సిఎండేజీ చర్చిల ఆస్తుల విషయంలో పూర్తి స్థాయిలో వాస్తవాలు వెలుగులోకి తీసుకొస్తాము దీంట్లో దొంగలు ఎవరో ఖచ్చితంగా తేలుస్తాం అప్పుడప్పుడు పారిపోయే వాళ్ళు మీకు ఒక ఎక్స్క్యూజ్ కింద మాకేదో ఆస్తి తగా మీకు ఆస్తి ఉండేకి మీరు ఎస్సీలు కాదు ఎస్సీలు కాదు లేదంటే క్రిస్టియన్స్ కాదు మీరు పారిపోయినారు మీకు వాళ్ళకి ఏం తగాదా ఉందో మీరు ప్రజలకు చెప్పుకోవాలి ఏమారిస్తే ఇంకా ఇంక ఏ వాళ్ళు ఎవరు లేరు పూర్తి స్థాయి వాస్తవాలు అనేది వెలుగులేకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం తొందరలోనే జరుగుతుంది కలెక్టర్ గారి ద్వారా ఖచ్చితంగా దీని మీద విచారణ పూర్తి స్థాయి విచారణ జరగబోతోంది చర్యలు కూడా జరగబోతున్నాయి రిజిస్ట్రేషన్లు కూడా నిలుపుదల చేయమని చెప్పేసి కూడా నేను రెవెన్యూ అధికారులు అడిగినాను ఆయనకు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ ఏదైతే జిల్లా మ్యాజిస్ట్రేట్ అధికారి అధికారిక హోదాలో ఈ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయమని చెప్పేసి కూడా కోరుతాను